తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సాంప్రదాయాల్ని, తెలంగాణ ఆనందాన్ని, తెలంగాణ బతుకు తీరును తెలియజేసే పండుగ bathukamma.
ఆ, సరే సరే, అదే కూరగాయలు కోసుకుంటున్నావు.
bathukamma పండుగ అంటే ఒక ఆనందం, ఒక ఆహ్లాదంతో మమేకమైన ఆరోగ్యకరమైన పండుగ.
రావాలా?
శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ bathukamma పండుగ వెనకాల చాలా చాలా కథలున్నాయి.
సరే సరే.
ఎవరు ఎన్ని రకాలుగా చెప్పుకున్నా bathukamma అంటూ బతుకమ్మని చెప్పటం, సంతోషంగా సుఖంగా బతుకమ్మని ఆశీర్వదించడం. కథలంటే ఏదో కాకమ్మ కథలు కాదు, పువ్వులనే బతుకుగా భావించి వచ్చిన కథలు, చరిత్రకు అద్దం పట్టే కథలు. bathukamma పండుగ జానపదుల పండుగగా ప్రారంభమైంది.
నారాయణపేట సైడ్ వస్తే అయితే అంటాను.
ఆ తర్వాత అది నగరాలకు వచ్చింది.
డబ్బు.
అలా దేశ సరిహద్దులను దాటింది, విదేశాలకు పాకింది. తెలంగాణ ఆడబిడ్డలు ఏ దేశంలో ఉన్నా bathukamma పండుగను చేసుకోవడం మాత్రం మానరు.
ఆ, సరే బాయ్.
ఎందుకంటే వారి జీవితాల్లో bathukamma అంతగా మమేకమైపోయింది.
ఇక్కడ మీ ఇంటి దగ్గర ఉన్నారా?
bathukamma అంటేనే ఆడబిడ్డ అంటే ప్రతి ఇంటి బిడ్డగా బతుకమ్మను భావిస్తారు.
లేదు, అనిల్ RAMMOHAN ఇక్కడ ఉన్నా.
తమ బిడ్డల్ని కాపాడమంటూ వేడుకుంటారు. bathukamma పాటల్లో ఎన్నో అర్థాలు ఉంటాయి.
అదేనా?
బతుకమ్మకు పూజ చేయటమే కాదు, ఆడబిడ్డలకు తమ బాధల్ని సంతోషాల్ని పాట రూపంలో బతుకమ్మకు చెప్పుకుంటారు.
ఓ, సంక్రాంతి.
ఒక తల్లికి చెప్పుకున్నట్లే అన్నీ చెప్పుకుంటారు. bathukamma పండుగ పుట్టుక వెనకాల ఎన్నో ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. తెలంగాణ పాలించిన కాకతీయ చక్రవర్తుల కాలం నాటి నుంచి ఈ bathukamma అలరారుతుంది.
రాట్లేదు ఇక వస్తావంటావా?
అంటే 12వ శతాబ్దం నుంచి ఈ పండుగ ఉన్నట్లు ఆధారాలు.
సరే, చదువుకుంటాను.
పూలను బతుకుగా భావించి స్త్రీలు ఆడే ఆటగా బొడ్డెమ్మను గౌరమ్మగా పూజించారు. అలా ఆరాధిస్తూ బతుకమ్మగా మారిందనే కొన్ని కథనాలు, కొన్ని కథలు చెప్పుకుంటారు.
ఆయన వేరే రూమ్ బిజీగా
ఈ bathukamma పండుగ వెనకాల ఉన్న కథలన్నీ చెప్పుకుందాం రండి. కాకతీయ రాణి వీర నారిమణి చేసిన bathukamma పండుగ. రుద్రమదేవి తన మనవళ్లకు అనారోగ్యం కలిగినప్పుడు bathukamma పండుగ చేసిందని, తమ వంశాన్ని కాపాడమని bathukamma ఆడిందని చెప్పుకుంటారు. అలా దాదాపు 1000 ఏళ్లుగా సజీవంగా కొనసాగుతున్న ఈ bathukamma నేడు అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటుందని, అది ప్రజా పండగగా మారిందని చెప్పుకుంటున్నారు. ఓ దంపతులకు పిల్లలు పుట్టినట్లే పుట్టి చనిపోతున్నారు.
అది కాడే మనకు ఇప్పుడు ఉంటుంది కదా.
దీంతో బిడ్డల కోసం పార్వతీదేవిని ప్రార్థించారు. ఆమె కరుణతో వారికి ఒక ఆడబిడ్డ పుట్టింది.
కొట్టినాం బాగానే, కొట్టి
ఆమెను వారు bathukamma అని ఆశీర్వదించారు.
పోయి కూరగాయలు
ఆమెకు bathukamma అనే పేరు పెట్టారు. అలా ఎంతో మంది పిల్లలు పుట్టి చనిపోగా బతుకు అమ్మ అని ఆశీర్వదించడంతో ఆమె బతికింది కాబట్టి ఆమెకు bathukamma అని పేరు పెట్టారట.
పురాణ కథల్లో bathukamma గురించి ఏమనుంది? మహిషాసురుడు లోకాన్ని పట్టి పీడిస్తుంటే మహిషాసురుడిని చంపి తమ మాన ప్రాణాలు కాపాడమని వేడుకుంటూ మహిళలు చేసే ఆరాధనే bathukamma అని కొందరు అభిప్రాయపడ్డారు. మరో కథ గంగా గౌరి సంవాదంలో భాగంగా శివుడు తలపై పెట్టుకున్న గంగమ్మను చూసి పార్వతి అసూయ చెంది గంగమ్మనే అందరూ పూజిస్తున్నారంటూ తల్లితో చెబుతుంది.
2 లక్షలు వీళ్ళు తీసుకొని వాడుకున్న గవర్నమెంట్ మాఫీ చేసింది.
అప్పుడు తల్లి పార్వతిని ఓదార్చి గంగమ్మ మీద నిన్ను పూల తెప్పల్లా తేల్చే పూజించేలా చేస్తానని మాటిచ్చింది.
ఇక అయిపోయింది లెక్క. మళ్ళీ తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు తీసుకున్నారు అన్నట్టు. మళ్ళీ
అదే పూల bathukammaగా మారిందని కొన్ని పురాణాలు చెప్తున్నాయి.
ఎండిపోయి.
అక్కెమ్మ bathukamma కథ. అక్కెమ్మ అనే యువతికి 7 అన్నదమ్ములు ఉండేవారు. అక్కెమ్మ ఎంతో గారాబంగా చూసుకునేవారు. అది అక్కెమ్మ పెద్ద వదిన ఓర్వలేకపోయేది. అన్నలు పొరుగురికి పని మీద వెళ్లారు. అదే అదునుగా భావించిన వదిన అక్కెమ్మకు పాలల్లో విషం కలిపి ఇచ్చి ఆ పాలు తాగిన అక్కెమ్మ చనిపోతే అక్కెమ్మను ఊరు బయట ఉన్న అడవిలో పాతిపెట్టింది. పాతిపెట్టిన మట్టిపైనే ఓ చెట్టు మొలిసింది. అది చక్కగా మట్టిపైనే ఓ చెట్టులా మెలిగింది. అది చక్కటి పూలను విరబూసింది. ఊరికి వెళ్ళి వస్తున్న అన్నలు దారిలో ఆ చెట్టు చూశారు. పసుపు పచ్చని పూలు వారికి ముచ్చట గొలిపాయి. ముద్దుల చెల్లెలు అక్కెమ్మకు ఆ పూలు ఇద్దామని తెంపబోయారు. అప్పుడు అక్కెమ్మ ఆత్మ వారితో తన మరణం గురించి చెప్తుంది. ముద్దుల చెల్లెలు మరణంతో కన్నీరు మున్నీరు విలపించారు. నిన్ను కాపాడుకోలేకపోయాం, ఏం కావాలో కోరుకో చెల్లెమ్మ అన్నారు. అప్పుడు అక్కెమ్మ తంగేడు పూలల్లో నన్ను చూసుకోమని, ప్రతి ఏటా తను ఆ పూలతోనే పండగ చేసుకోమని చెప్పిందనే కథ ప్రాచుర్యంలో ఉంది. మహిమల bathukamma. పూర్వం పిల్లలు లేని దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించుకుండగా వారికి ఓ ప్రాంతంలో ఓ ఆడబిడ్డ దొరికింది. అమ్మవారే తమకు ఇచ్చిందనే ఆనందంతో ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఆమె పెరుగుతూ పెరుగుతూ ఎన్నో మహిమలను చూపేదట. దీంతో ఆమెను ఓ దేవతలా కొలిచేవారు. చుట్టుపక్కల వారు ఆమెను bathukamma అని ఓ కథ చెబుతుంది. మరో కథ ఇలా ఉంది. చోళరాజైన ధర్మాంగదుడు, అతని భార్య సత్యవతికి 100 మంది కొడుకులు. వారందరూ యుద్ధంలో చనిపోయారు. లక్ష్మీదేవిని పూజించారు. తమకు పుట్టిన కుమారులంతా చనిపోయారు, ఓ ఆడబిడ్డను ప్రసాదించమని కోరారట. అలా వారికి ఓ ఆడబిడ్డ పుట్టింది. ఆమెను సమస్త మునులు రాజు ఇంటికి వచ్చి చిరకాలం bathukamma అని ఆశీర్వదించారని, అలా బతికిన ఆమె పేరే, ఆమె కథే bathukammaగా ఏర్పడిందని కూడా చెప్తారు. ఆడబిడ్డ అంటే లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. అలా ఆమెను రోజు పూలతో అలంకరించి మురిసిపోయేవారట. అదే పూలతో అలంకరించి చేసుకునే bathukamma పండగగా మారిందని చెప్పుకుంటున్నారు. ఇలా తెలంగాణ సమాజంలో తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ సంస్కృతిని విదేశాలకు సైతం వ్యాపించేలా, విదేశాలు సైతం గొప్పగా చూసేలా తెలియజేసే ఈ bathukamma పండగ మన తెలంగాణలోని ఎంతో ఆహ్లాదకరాన్ని, ఎంతో ఆనందాన్ని నింపే bathukamma పండగ, ఆడపడుచుల గొప్పతనాన్ని తెలియజేసే bathukamma పండగ ఈరోజు మనం జరుపుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఎంతో గొప్ప పండగగా మనం భావిస్తాం.